తను లోకల్ అభ్యర్థి నని ఎప్పుడూ అందుబాటులో ఉంటానని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్సీపీ ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్ చెప్పారు జరిగింది నిత్యం పార్టీ కోసం పనిచేస్తున్న రెడ్డి వంటి నాయకుల వల్ల పార్టీ ఎంతో అభివృద్ధి చెందుతుందని పోటీ చూసే అభ్యర్థులు కూడా చాలా ధైర్యంగా ఉండవచ్చున్నారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డిని డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఈ సందర్భంగా అభినందించి సత్కరించారు సంపూర్ణ మద్దతు తెలియజేసి జగన్

మినిస్టర్ మళ్ళీ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి అవుతాడు మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి మంత్రి అయితే ఎంత ఉపయోగమో మీదే ఆలోచన ఆయన ఒక నిమిషం తీరిక లేకుండా తిరుగుతాడు కష్టపడతాడు ఆయన అంత వయసులో కూడా అసలు నేను ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లో వచ్చాను అంతకుముందు రాజకీయాల్లో లేను అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వచ్చాను అంటే ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఎంత చేయొచ్చు అనేది రాజశేఖర రెడ్డి గారిని తెలిపించారు సో నేను ఇక్కడే ఉంటాను ఇందాక శ్రీను చెప్పాడు నేను లోకల్ వ్యక్తిని ఎక్కడ వస్తే రెండు బ్యాగ్లు వేసుకుని రాజమండ్రిలో దిగలేదు గత ఇరవై సంవత్సరాలుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజమండ్రిలోనే ఉంటూ ప్రాక్టీస్ సో మీకు ఆవిడ దూరంలో ఉన్నా ఐదు నిమిషాల్లో నా దగ్గర రావచ్చు ఒకళ్ళు నేను నరకపోయినా మా రెడ్డి గారు ఉన్నాడు రెడ్డి గారిని కూడా మంచి స్థానంలో చూడాలని నా కోరిక ఎందుకంటే ఇలాంటి పార్టీకి సేవ చేసే వ్యక్తులు చాలా అదలు చాలా కష్టపడుతున్నారు పగలు రాత్రి అసలు నేను ఆయన చూసినట్టుంటే ఎలాంటి వ్యక్తులు పది మంది ఉంటే అభ్యర్థులు కళ్ళు పోసుకొని పడుకోవచ్చు ఎట్లు అనుకుంటున్నాను సో ఇంకోటి మీకు అందరికీ ఏంటంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఆయనకు ఒక లక్ష్యం ఆశయం ఉంది ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అని చెప్పి ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి మధ్యవర్తులు దళాలు లేకుండా డబ్బు ఖాతాలో జంపేస జగన్మోహన్ రెడ్డి గారిని దానివల్ల పేదరికం తొలగ పర్సెంట్ అన్నది ఫోర్ పాయింట్ కి వచ్చింది ఆయన ఆశయం ఏంటంటే ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు చదువుకోవాలి అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదువు అంటే ఒక కుటుంబంలో వ్యక్తి చదువుకుంటే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయనేది ఆయన ఉద్దేశం ఎందుకంటే చదువు సంస్కారాన్ని వెళ్ళిపోయి మనం ఏం చేయాలి అని చెప్తుంది కానీ పిల్లలు ఎవరికి మన జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు సాధారణంగా రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఓట్లు వస్తాయంటే డబ్బులు ఖర్చు పెడతారు కానీ ఆయన ఉద్దేశం అది కాదు ఆయన సంకల్పం సంకల్పం అలాంటి వ్యక్తి మనకు కావాలా వద్దా కావాలా అదేవిధంగా ఆయన పదమూడు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు తెచ్చారు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని చెప్పి జనాలు మనకి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు ఆయన ఎక్కువ ఆయన అన్నాడు సినిమా ఆయన అన్యాయంగా పదమూడు వేల యాభై లక్షల పదమూడు లక్షల యాభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి నూట యాభై ఐదు పరిశ్రమలు వచ్చాయి నాలుగు లక్షల ఇరవై ఉద్యోగాలు వచ్చాయి